Congress Revanth Reddy ఏడాది పాలనపై గులాబీ బాస్ నిన్న గలం విప్పాడు. ఇదే అంశంకి మాట్లాడడానికి senior political analyst V Prakash గారు ఉన్నారు. అన్న, చూస్తున్నారు కానీ నిన్న కేసీఆర్ దాదాపు విరుచుకుపడ్డ పరిస్థితి. నేను మౌనంగా ఉన్నాను, ఇన్ని రోజులు చాలా గంభీరంగా ఉన్నాను, కొడితే దెబ్బ చాలా బలంగా కొడతానని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఒక వార్నింగ్ ఇచ్చినట్టు చూస్తున్నాం. ఎట్లా ఉంది?
వాస్తవంగా గత సంవత్సర కాలం నుంచి ఆయన ఎదురు చూశారు. తను అనుకున్న పథకాలు అమలు చేస్తాడా, తను మొదలుపెట్టిన పథకాలని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేరుతాయని చెప్పి ఆయన చాలా వెయిట్ చేశాడు. ఒక 1 ఇయర్ అన్న కాకముందే నోరు తెరవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొత్తగా అధికారంలోకి వచ్చిన వాళ్ళకు సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో, ఒకళ్ళు వెంటనే రియాక్ట్ అయితే కనుక పబ్లిక్ దాన్ని పాజిటివ్గా తీసుకోరేమో అనే ఉద్దేశంతోనే ఆయనే చెప్పడం జరిగింది అన్నట్టు. కేసీఆర్ లోపల ప్రజల పట్ల ఉన్న ప్రేమ ఏదైతే ఉన్నదో ఆ ప్రేమే వాళ్ళు అడక్కముందే 420కి పైన పథకాలను ఆయన పాలనలో ప్రవేశపెట్టారు. ఇదే 420 హామీలు వీళ్ళు ఇచ్చారు. బట్ అందులో 4-5 కూడా వాళ్ళు అమలు చేయలేదు.
అంటే కేసీఆర్ నిన్న స్పష్టంగా చాలా, నేను కరోనా టైంలో కూడా రైతు బంధు ఇచ్చాను, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, రైతులు చాలా ఘోరంగా పరిస్థితి ఉంది, వ్యవసాయం దిక్కుచోని పరిస్థితిలో ఉందని చెప్పేసి చెప్తున్నారు.
వాస్తవం అది. ఎందుకంటే దానికి ఇండికేషన్ ఏంటంటే మళ్ళీ ఆత్మహత్యలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఆత్మహత్య, రైతుల ఆత్మహత్య గురించి ఫోటో కానీ వార్త కానీ లేని పేపర్ అనేది కనబడట్లేదు మనకు. పొద్దున్న లేవగానే ఈ మరణ వార్తలు చూడాల్సి వస్తున్నది, బలవన్ మరణాలు ఇవన్నీ కూడా. అయితే ఏ ఉద్దేశం కోసం తెలంగాణ తెచ్చుకున్నామో అది మంటగలిసింది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఆత్మహత్యలు మొదలైనవి. ఈ బాధ ఆయనకు ఉంటుంది, మాలాంటి వాళ్ళకు కూడా ఆ బాధ ఉంది. ఇవాళ కేసీఆర్ ఆ రోజు పదవులన్నీ త్యాగం చేసి తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టిందే రైతుల ఆత్మహత్యలు ఆపాలి, అది ఆపాలంటే సాగునీరే మనకు ప్రధానమని. ఒక పక్కనేమో ఆత్మహత్యలు కొనసాగుతూ ఉన్నాయి, రెండోది సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉన్నా కూడా ఇవ్వలేని పరిస్థితి రేవంత్ రెడ్డి క్రియేట్ చేశాడు. వాస్తవంగా మేడిగడ్డ దగ్గర ఆ బ్యారేజ్ రిపేర్ చేయకుండానే నీళ్ళు ఇవ్వచ్చు ఈ యాసంగి పంటలకు. కానీ పోయిన సంవత్సరమే 3-4 లక్షల ఎకరాల పంటలు ఎండిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రైతులకు ఇస్తాన్న రైతు భరోసా సరిగా ఇవ్వలేదు, రైతు బంధు మొత్తానికి ఆపేశాడు. ఇవన్నీ కూడా రైతుల ఆత్మహత్యల కారణం. ఎవరికైనా కోపం వస్తుంది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా రేవంత్ రెడ్డి చేసే పనులు చూస్తుంటే ఆయన ఇవ్వకపోవడం, రైతులను ఆదుకోకపోవడం అనేది ఎవరికైనా కోపాన్ని, ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. అదే ఆగ్రహం కేసీఆర్ గారు నిన్న వ్యక్తం చేశారు. అది ధర్మాగ్రహమే అని చెప్పి నేను అనుకుంటున్నా. వాస్తవంగా కూడా కేసీఆర్ ఒకసారి జనంలోకి వచ్చిందంటే ఇంకా రేవంత్ రెడ్డి ఫుల్ స్టాపే.
అంటే నిన్న కేసీఆర్ అన్న మాటలు కూడా రేవంత్ రెడ్డి చాలా ఫస్ట్ గట్టిగా నిలబడి మాట్లాడు, తర్వాత నువ్వు వచ్చి నన్ను ఎదిరించి నీకోసం నేను వెయిట్ చేస్తున్నా. గతంలో కూడా రేవంత్ రెడ్డి చాలాసార్లు కేసీఆర్ బయటికి రా, కేసీఆర్ బయటికి రా అంటున్నాడు. కేసీఆర్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పదే పదే కేసీఆర్ని టార్గెట్ చేయడం వెనుక రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ ప్రజలకు ఏం ఇండికేషన్ ఇస్తున్నాడు? అంటే కేసీఆర్ క్లోజా, తెలంగాణలో ఇంకా నేనే తెలంగాణకు దిక్కని ఏమైనా చెప్పదలుచుకున్నాడా తెలంగాణ ప్రజలకు?
రేవంత్ రెడ్డిని తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు, కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేయట్లేదు.
రేవంత్ రెడ్డి ఏంది, కేసీఆర్ ఏంది? కేవలం సీఎం సీట్లో కూర్చున్నంత మాత్రాన కేసీఆర్తో ఈక్వల్ అవుతాడా రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి గురువు ఎవరు?
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు మట్టి కరిపించిండా లేదా? చంద్రబాబు నాయుడునే కాదు, ఈ కుట్రలు చేయడంలో, కుతంత్రాలు చేయడంలో, నక్కజిత్తులలో ఈ ప్రపంచంలోనే ఆంధ్ర నాయకుల కంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు. అటువంటి ఆంధ్ర నాయకులనే మట్టి కరిపించాడు కదా. ఎంతమంది కావూరి, రాయపాటి, లగడపాటి, చంద్రబాబు ఎవరన్నా ఈయనను ఎదిరించి నిలబడగలిగిందా? అంటే ప్రజలు ఆయనకు అదృష్టం కలిసి వచ్చింది. కేసీఆర్ మీద కోపంతోనో లేకుంటే నరేంద్ర మోడీ కుట్రలో భాగంగానో కేసీఆర్ ఓడిపోయిండు. చాలా తక్కువ పర్సంటేజ్ ఓట్లతోనో ఓడిపోయిండు, 1.8, 1.9. అంత మాత్రాన ఆ సీట్లో కూర్చున్నంత మాత్రాన ఈయన కేసీఆర్ కాగలుగుతాడా? రేవంత్ రెడ్డి ఇంకొక 10 ఏళ్ళు తపస్సు చేసినా కూడా కేసీఆర్తో ఈక్వల్ కాడు. రెండవది, చంద్రబాబు నాయుడు దగ్గర పోయి నేర్చుకోమానండి, కేసీఆర్ని ఎట్లా దెబ్బ కొట్టాలి ఆయనకు తెలుసు కదా, అనుభవం ఉంది కదా, ఆయన చేయలేకపోయిండు కదా, చెప్పి కొట్టాడు. మీకు గుర్తు చేయాలి ఒకటి, 2004లో రసమయి బాలకిషన్, నేను, కేసీఆర్ గారు, ఇంకా కొంతమంది కవులు అర్ధరాత్రి 3 గంటలకు ఒక ఇంట్లో కూర్చొని పాటలు రాస్తున్నాం ఎలక్షన్ల ముందు. కేసీఆర్ ఒక అద్భుతమైన పాటకు పల్లవిచ్చాడు. ముఖ్యమంత్రి నాని మురిసిపోకు బాబు, మేపది తెల్లారి నీ దారి ఇంటి దారి. అద్భుతంగా పేలింది ఆ పాట. పెట్టి కొట్టేసిండు. మేపది తర్వాత ఇంటి దారి పట్టిండు చంద్రబాబు నాయుడు. ఒక్కసారి గుర్తు చేసుకోవాలి, రేవంత్ రెడ్డి అప్పుడు మాతోనే ఉన్నాడు ఇదే పార్టీలో. రేవంత్ రెడ్డి తను మాట్లాడే మాటల్ని ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడినట్టయితే ఇంకో సంవత్సరం 2 సంవత్సరాల్లో తన పాలనలో కొనసాగుతాడు.
అంటే పదే పదే రేవంత్ రెడ్డి ఎందుకు కేసీఆర్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నాడు? నేను ఆల్రెడీ నా దెబ్బకు నువ్వు ఫామ్ హౌస్లో పడుకున్నావు, నీ బిడ్డ జైలుకు పోయింది, నీ కొడుకును కూడా జైలుకు పంపిస్తా, నీ అవినీతి మొత్తం బయట పెడుతున్నా, నేను ఫామ్ హౌస్కి పదే పదే కేసీఆర్ని ఫామ్ హౌస్కి నేను పరిమితం చేసినాను ఎందుకు అంటే ఏం చెప్పదలుచుకున్నాడు తెలంగాణ ప్రజలకు?
ఒకటి ఫస్ట్ ఏంటంటే కేసీఆర్ని అవమానపరచడం ద్వారా ఆయన రాడు అసెంబ్లీకి అనేది రేవంత్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. రేవంత్ రెడ్డికి కేసీఆర్ వస్తే తట్టుకునే శక్తి లేదు, ప్రజల్లో పోయినా తట్టుకునే శక్తి లేదు, అసెంబ్లీకి వచ్చినా తట్టుకునే శక్తి లేదు. కాబట్టి ఎందుకంటే జమీన్ ఆస్మాన్ అంటాం, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది కేసీఆర్కును రేవంత్ రెడ్డికి. అది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, మీ మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు. ఒక్క మాటకు కూడా సమాధానం ఇవ్వగలిగే అది పరిస్థితి రేవంత్ రెడ్డికి ఉండదు. ఆయన అసెంబ్లీకి రాకుండా చూడాలనే పేగులు మెడకేసుకుంటా పండబెట్టి తొక్కుతా అంటే కేసీఆర్ ఏంటంటే కొంచెం మానధనుడు. ఆయన లెటర్ రాస్తే కింద ఏం చేస్తాడు తెలుసా, సుజన విధేయుడు అని పెడతాడు ఆ కింద ఇట్లు.
అంటే చాలా మృదు స్వభావి,
అయితే ఆయన ఏంటంటే ఆత్మగౌరవం కోసం జీవితాంతం పోరాడిన వ్యక్తి, తెలంగాణ తెచ్చిన వ్యక్తి. ఆయన ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి జరిగే ప్రయత్నాలు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. అసెంబ్లీలో ఇట్లే మాట్లాడితే కేసీఆర్ అక్కడ ఉండడు, కేసీఆర్ ఇట్లా మాట్లాడితే రాడు,
అంటే కావాలని అసెంబ్లీని రాకుండా చేసే ప్రయత్నమేనా రేవంత్ రెడ్డి ఇదంతా?
రాకుండా చేయడం. కానీ అసెంబ్లీకి ఆయన ఎన్ని దుర్భాషలు ఆడినా కూడా కేసీఆర్ వస్తాడు.
అంటే సలహాలు ఏమంటుండు, సూచనలు ఏమంటుండు కదా రేవంత్ రెడ్డి, నీ ఎక్స్పీరియన్స్ అంతా మాకు చెప్పాలి.
మరి సలహాలు అడిగే వ్యక్తిని గౌరవించాలి. ఎననన్నా గౌరవించిండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ, కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత కానీ ఒక్కనాడన్నా ముఖ్యమంత్రిని గౌరవించిండా? ఎప్పుడు వెకిల్తనమే కదా. ఇప్పుడు ఒక స్థానంలోకి వచ్చినామంటే ఆ వెకిల్తనం పనికిరాదు, దాని శోభ ఇయ్యదు ఆయనకు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి పిచ్చి మాటలు మాట్లాడి, రోత మాటలు మాట్లాడి, బూతు మాటలు మాట్లాడి నిన్ను గౌరవిస్తాను సలహాలు ఇయ్యి అంటే ఇస్తారా? ఇస్తారా ఎవరన్నా?
అంటే తిట్లు నేర్పించిందే కేసీఆర్ తెలంగాణ సమాజానికి అని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
కేసీఆర్కు బూతులు మాట్లాడడం రాదు, రోత మాటలు అంటే వస్తుంది, కానీ బూతులు వాళ్ళే, రోత మాటలు వాళ్ళే. ఆయనకు ఏ పదాన్ని ఎట్లా వాడాలనో బాగా తెలుసు. ఆ భాష మీద ఆయనకు పట్టుంది కాబట్టి ఉద్యమానికి అవసరమైన విధంగా ఆయన రెచ్చగొట్టే ప్రసంగాలు చేశాడు. రెచ్చగొడితేనే ఉద్యమంలోకి వస్తారు అనేది ఆయనకు తెలుసు. కానీ ఇట్లా బూతులు మాట్లాడలేదు. అసలు రేవంత్ రెడ్డిని మనం పోల్చడానికి కూడా వీల్లేదు కేసీఆర్తో ఎక్కడ కూడా. ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నంత మాత్రాన తను పెద్ద పోటుగాడు అనుకుంటే మాత్రం అది తప్పది. రేవంత్ రెడ్డి చాలా నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు దగ్గర పోయి 24 గంటలు పాఠాలు నేర్చుకుంటే బాబు నువ్వు ఆయనతో పెట్టుకోకు, నీ పని కూడా ఇంటిదారి అవుతుంది అని చెప్పగలుగుతాడు ఆయన.
ఎందుకు మరి కేసీఆర్ ఇంత జనాల బాధలు చూసి కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఫెయిల్ అయ్యాడని చెప్పేసి కాంగ్రెస్ ఓ పక్కనే చెప్తుంది. కేసీఆర్ ఇంకెప్పుడు బయటకు వస్తాడు?
కేసీఆర్ చేసిందే కరెక్ట్. ఒకటి అవమానించిన కాడికి రానక్కర్లేదు, అక్కడ వీళ్ళిద్దరు సరిపోతారు ఆయన తట్టుకోవడానికి. వాళ్ళు కూడా అక్కర్లేదు, చిన్న మామూలు ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళు సరిపోతారు. ఆ తర్వాత స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈవెన్ అసెంబ్లీలో ఉన్న జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా అక్కర్లేదు రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడానికి. మామూలు ఎమ్మెల్యేలు చాలు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు చాలు.
ఫస్ట్ టైం ఎమ్మెల్యే సరిపోతుంది.
అసలు కేసీఆర్ ఓటమిలో రేవంత్ రెడ్డిది జీరో భాగం.
కేసీఆర్ ఓటమికి ఎవరు కారణం?
కేసీఆర్ మొట్టమొదటి కారణం నరేంద్ర మోడీ. అపోజిషన్ ఓట్లు చేయకుండా కాంగ్రెస్ దిక్కు పోలరైజ్ కావడానికి దూకుడుగా పోతున్న బండి సంజయ్ని వెనక్కి లాగి తన పార్టీని తగ్గించుకున్నాడు. ఎందుకంటే కేసీఆర్ ముఖం ఆయన చూడదలుచుకోలేదు.
అంటే ఇంకొకటి, బండి సంజయ్ని తీసేయడానికి కారణం కూడా కేసీఆర్ అని చెప్పేసి, ఎందుకంటే బీజేపీ చాలా దూకుడుగా పోతుందని చెప్పేసి అప్పుడు కాంగ్రెస్ కూడా.
బీజేపీ అంత బలహీనంగా లేదు. కేసీఆర్ చెప్తే నాయకులను తగ్గించుడు పెంచుడు అనే బలహీనంగా లేదు. బీజేపీకి వెనకాల ఆర్ఎస్ఎస్ ఉంది, ఆర్ఎస్ఎస్కో స్ట్రాటజీ ఉంటుంది. బిఎల్ సంతోష్ అనేవాడు భారతదేశంలో రాజకీయాలు ఆర్ఎస్ఎస్ తరఫున నడుపుతున్నాడు. బిఎల్ సంతోష్ మీద కేసు పెట్టిండు కాబట్టి మళ్ళీ ముఖ్యమంత్రి కావద్దనుకుంటే రాజకీయాలు ఎట్లుంటాయంటే మనం పై పైన ఆలోచించినంత ఉండవు. రాజశేఖర రెడ్డి రెండోసారి అధికారంలోకి రావడానికి ఏం చేశాడు? అపోజిషన్ ఓట్లు చీల్చాడు. చంద్రబాబు నాయుడు కూడా ఒకానొక దశలో లోక్సత్తాను ముందు పెట్టి అపోజిషన్ ఓట్లు చీల్చి రెండోసారి అధికారంలోకి వచ్చాడు. రాజశేఖర రెడ్డి కూడా అపోజిషన్ ఓట్లు చీల్చడానికి చిరంజీవి, దేవేందర్ గౌడ్, ఈ లోక్సత్తా వీటన్నిటిని ఆయన ఉపయోగించుకున్నాడు. కానీ మోడీ ఏం చేశాడు? ఒక ముఖ్యమంత్రి మళ్ళీ రాకుండా చేయాలంటే అపోజిషన్ ఓట్లు చీలొద్దు అని ఆయన బండి సంజయ్ని వెనక్కి లాగాడు. అందరికీ తెలిసింది, నేను మొదటి నుంచి చెప్తున్నా, 15 సీట్లు మాత్రమే మనం కష్టపడితే గెలుస్తామని బీజేపీ సర్వే వాళ్ళు ఇచ్చిన తర్వాత 2 సంవత్సరాలు బీజేపీ సోషల్ మీడియా ఇక్కడ మాదాపూర్లో ఆఫీసులు పెట్టి వాళ్ళు చేశారు. ఇంకా లాభం లేదు, 15 సీట్లే గెలవగలిగితే మనం కేసీఆర్ని కొట్టలేము, 35-40 సీట్లలో ఓటు చీల్స్తాం మనం, ఆ ఓట్లే చీలకపోతే కేసీఆర్ రాడు అనేది మోడీకి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన, ఐబీ వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారంగా మోడీ చేసిన కాన్స్పిరసీలో భాగంగా దానికి తగ్గట్టుగా టీఆర్ఎస్లో ప్రజలు వ్యతిరేకించే ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వడం, కేటీఆర్ లాంటి వాళ్ళు చెప్పినా, హరీష్ లాంటి వాళ్ళు చెప్పినా,
అంటే కేసీఆర్ ఓడిపోవడానికి కాంగ్రెస్ మోడీ రెండు కలిసి ఇక్కడ డ్రామా ఆడినాయి అనుకోవచ్చా?
అంటే మొట్టమొదటి కారణం కేసీఆర్. కేసీఆర్ ఓటమికి మొట్టమొదటి కారణం కేసీఆర్, రెండవ కారణం నరేంద్ర మోడీ. కేసీఆర్ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ చెప్పినా వినలేదు, కేటీఆర్ చెప్పినా వినలేదు, హరీష్ రావు చెప్పినా వినలేదు. అందరు ఎమ్మెల్యేలకు మళ్ళీ టికెట్లు ఇస్తానని డిక్లేర్ చేశాడు. కనీసం లాస్ట్ మినిట్లన్నా మారుస్తాడేమో అని చెప్పేసి అనుకున్నాము. అంటే ఆయన ఏమనుకున్నాడంటే ఒక్కసారి 30-40 మందిని నేను తీసేస్తే వీళ్ళంతా కాంగ్రెస్ దిక్కు పోతారు, బలమవుతుంది కాంగ్రెస్ అని ఆ రకంగా ఆలోచించాడు.
అదే 30 సిట్టింగ్లు చేంజ్ చేస్తే పరిస్థితి వేరే రకంగా ఉండేదని చెప్పేసి
వాళ్ళందరినీ మొయ్యాలని ఆయనకేం లేదు. కానీ పోతే వీళ్ళే కదా ఓడిపోయేటోళ్ళు. 60-70 మంది గెలుస్తారు కదా, 105 మంది ఉన్నారు మనకు. 30 మందికి టికెట్లు ఇవ్వకపోతే ఒక దిక్కు పోతారు కేసీఆర్, అటు కాంగ్రెస్ దిక్కు. వాళ్ళు ఇళ్ళనే ఉండి ఓడిపోని అనుకున్నాడు ఆయన. కానీ దాని ఎఫెక్ట్ అందరి మీద పడుతుంది అని అనుకోలేదు. బట్ ఏది ఏమైనా కూడా నరేంద్ర మోడీది బండి సంజయ్ని తప్పించడం అనేది కేసీఆర్ ఓటమికి మొదటి కారణం అనుకోవచ్చు మనం. కేసీఆర్ వ్యక్తిగత కారణాలు పక్కకు పెడితే, బట్ కేసీఆర్ లాంటి నాయకుడు లేడు. వ్యక్తిగతంగా నాకు కొన్ని భేదాభిప్రాయాలు ఉండొచ్చు కేసీఆర్ గారితో, నా విషయంలో ఆయన నాకు కొన్ని అన్యాయాలు చేయొచ్చు. బట్ తెలంగాణ ప్రజల కోణంలో నుంచి, తెలంగాణ అభివృద్ధి కోణంలో నుంచి, సంక్షేమం కోణంలో నుంచి, నీటిపారుదల కోణంలో, ఏ రంగంలో చూసినా కూడా KCR is the best CM ఎప్పటికీ. ఇప్పుడే కాదు, గత 1957-56 నుంచి ఈ ప్రాంతాన్ని పాలించిన ముఖ్యమంత్రులు అందరితో పోల్చినా కూడా is the best. కాబట్టి నేను బూతు మాటలు మాట్లాడను కాబట్టి రేవంత్ రెడ్డిని ఇంతటితో నేను వదిలేస్తున్నా.
ఇక్కడ కాంగ్రెస్ ప్రధానంగా చెప్తుంది ఏదైతే కవిత లిక్కర్ కేసులో సంబంధించి ఇప్పుడు కేరళకు సంబంధించి కూడా దాని ఆనవాళ్ళు బయటపడుతున్నాయి. సో దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో నేను బయటకు వస్తున్నా అని చెప్పేసి గొప్పలకు పోతుండని చెప్పేసి ఆల్రెడీ డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి చెప్తున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్ కేసీఆర్ ఎప్పుడు చేయడు, ఎప్పుడు చేయలేదు కూడా. ఆయన 10 ఏళ్ళ పాలన చూసాం, ఆయన డైవర్షన్ పాలిటిక్స్ చేయడు. డైవర్షన్ పాలిటిక్స్ చేసేది రేవంత్ రెడ్డి. అదేమన్నా పేటెంట్ ఇస్తే వరల్డ్ వైడ్గా ఆయనకే వేయాలి. Is the best ఈ డైవర్షన్ పాలిటిక్స్లో, ప్రజలను పక్కదారి పట్టించడంలో. కవిత లిక్కర్ స్కామ్కు దీంతోనే సంబంధం లేదు, ఢిల్లీతోని, ఇంకా దాంతో ఎట్లా సంబంధం ఉంటుంది? కోర్టే కదా చెప్పింది. 10,000 పేజీల ఛార్జ్షీట్ పెట్టి అందులో ఒక్క మాట కూడా రుజువు అయ్యేది ఏది సాక్ష్యం పెట్టలేకపోయారు కదా. అక్షింతలు తిన్నది కదా ఈడీ. మరి ఇంకా అదే నిజం కాలేదు. కేరళతో సంబంధం ఏమున్నది అంటే ఎక్కడ ప్రపంచంలో లిక్కర్ స్కామ్ అయినా కూడా కవితకే ఆపాదిస్తారా? సో అదంతా కూడా రేవంత్ రెడ్డి తన ప్రతిష్టను దిగజార్చుకుంటున్నాడు, సీఎం హోదాను దిగజారుస్తున్నాడు. కేసీఆర్ ఎప్పటికైనా తిరుగులేని నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడుగానే కాకుండా ప్రపంచంలోనే ఒక 10 ఏళ్ల పరిపాలనలో ఎన్నడూ ఎక్కడా లేనంత ఆర్థిక ప్రగతిని చూపెట్టగలిగాడు.
అదే అప్పుల గురించి మాట్లాడితే 16,000 కోట్ల మిగులు బడ్జెట్ ఇచ్చిపోతే ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 7 లక్షల కోట్ల అప్పులు చేసిండు, అప్పుల కుప్ప చేసిండు రాష్ట్రం అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు.
అవును, రేవంత్ రెడ్డికి ఎకానమీ గురించి ఏం తెలుసు? అప్పుల కుప్ప అని చెప్పదలుచుకుంటే అమెరికా ప్రపంచంలో అందరికంటే ఎక్కువ అప్పులు ఉన్న దేశం, అభివృద్ధి చెందిన దేశం కూడా అమెరికానే కదా. అంటే అప్పు లేనిది అభివృద్ధి ఉండదు. ఎన్నడన్నా ఈయన ఈ పనికి మాలిన రియల్ ఎస్టేట్ వ్యాపారాలు తప్ప ఓ ఇండస్ట్రీ పెట్టిండా? ఆర్థిక శాస్త్రం చదివిండా? పోనీ ఎకానమీ చదివిన వాళ్ళతోనే ఏమన్నా నేర్చుకున్నాడా? ఒకసారి ఆ సీట్లో కూర్చోగానే అన్నీ నాకు తెలుసు అనుకుంటే పొరపాటు అది. కేసీఆర్ రుజువు చేసి చూపెట్టాడు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత గత 78 సంవత్సరాలుగా ఒక రాష్ట్రంలో 9 ఏళ్ల కాలంలో రెవెన్యూస్ని 3 రెట్లు చేసిండు అంటే అది ఒక్క కేసీఆరే. ఈయన గురువు చంద్రబాబు నాయుడు 4 సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా చేయలేకపోయిండు కదా. సమైక్య రాష్ట్రంలో 2 సార్లు, ఆంధ్రలో 2 సార్లు చేసిండా? గ్రోత్ రేట్ ఎంత ఉండే? నేను ఇప్పటికీ అడుగుతున్నా, ఆయనకున్న ఎకానమిక్ టీం అంతా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ టీం అంతా కూర్చోబెట్టుకోమనండి, బట్టి విక్రమార్క అని చెప్పమనండి.
అప్పుకు సంబంధించి ఇంకొకటి ప్రధానంగా చెప్పండి, కేటీఆర్ అంటే కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళేమో మేము చేసింది 4 లక్షల కోట్ల అప్పు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏమో పదే పదే జనాల మీద రుద్దుతుంది, 7 లక్షల కోట్ల అప్పు చేసిండు, నేను లంక బిందెలు దొరుకుతాయి అనుకున్నా, ఇక్కడ ఖాళీ బిందెలు పెట్టిపోయిండు అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా మొదట్లోనే చెప్పిండు కదా.
రేవంత్ రెడ్డికి రిజర్వ్ బ్యాంక్ నివేదికలు చదవడం రాదు. రేవంత్ రెడ్డి దగ్గర ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ సరిగా లేరు. మీరు ఆర్టీఏ కింద రాదండి Pallavi TV నుంచి మీకు చెప్తారు కదా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లల్లో ఎంత పెట్టుబడి పెట్టిండ్రు, అప్పులు తెచ్చి ఎక్కడెక్కడి నుంచి ఎంత అప్పులు తెచ్చిండ్రు. దానికి రేవంత్ రెడ్డి చెప్పేది వాస్తవం అని చెప్పి మీరు చెప్పగలుగుతారా? మీరు ఆర్టీఏకి వేసిన తర్వాత వాళ్ళు చెప్తారు. ఇప్పుడు హరీష్ రావు చేసిన దాన్ని ఖండించలేదు కదా. హరీష్ రావు ఎక్కడెక్కడి నుంచి ఎంత అప్పు తెచ్చారు, కార్పొరేషన్లకు ఎంత అప్పు అయింది, రిజర్వ్ బ్యాంక్ నివేదికల సాక్షిగా చెప్పాడు కదా. ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ నిన్న ఏం చెప్పింది? ఎకనామిక్ సర్వేలో, పార్లమెంట్లో పెట్టిన ఎకనామిక్ సర్వేలో తెలంగాణ ఎకానమీ గురించి ఏం చెప్పింది? చదవడం కూడా వస్తుందా రేవంత్ రెడ్డికి? ప్లాన్ బడ్జెట్ అంటే తెలియదు, నాన్ ప్లాన్ బడ్జెట్ అంటే తెలియదు. అదృష్టం కలిసి వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన ఎంత మాత్రాన ఇష్టం వచ్చినట్టు మాట్లాడానా? చిన్న లేదు పెద్ద లేదు.
పబ్లిక్ ఎదురు చూస్తున్నారు కేసీఆర్ కోసం, ఎప్పుడు వస్తాడు కేసీఆర్ ఫామ్ హౌస్ పెట్టి పబ్లిక్ కోసం, తెలంగాణ ప్రజల కోసం మీరు అంటున్నారు కదా.
అంటే నేనేం చెప్పదలుచుకున్నా అంటే, ఫామ్ హౌస్లో ఉన్న, ప్రగతి భవన్లో ఉన్న, ఆయన ఇంట్లో ఉన్న, ఆయన సీఎంగా ఆయన బాధ్యతలను నిర్వహించడంలో విఫలం కాలేదు. ఎవరు అడగకముందే అనేక పథకాలు ఇచ్చి ఆత్మహత్యలను తగ్గించాడు. రైతులను కొద్దిగా ఆర్థిక పరిస్థితి మెరుగయ్యేటట్టు చేయగలిగాడు. సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా ఆత్మహత్యలు చేసుకోకుండా, వలసలు పోకుండా, ఆకలి చావులు లేకుండా ఇంత తిండి పెట్టినాయి, ఒక కదర్గా బతికేటట్టు చేసినాయి. తెలంగాణ తెచ్చుకున్నందుకు గౌరవం దక్కింది ప్రజలకు కూడా. బట్ ఇవాళ రేవంత్ రెడ్డి మళ్ళీ ఒక్కసారి 10 ఏళ్ళు వెనక్కి నడిపిస్తున్నాడు తెలంగాణను. సమైక్య రాష్ట్రంలో పొయ్యి మీద ఉంటే, పెనం మీద ఉంటే, ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో పొయ్యిలో పడ్డట్టు అయింది. కాబట్టి ఈ పాలనకు పాస్ మార్కులు కూడా రాలేదు. ఆయన ముందు పాలనను సరి చేసుకోవాలి. కేసీఆర్ బయటికి వచ్చినప్పుడు ప్రజల సమస్యల మీద పోరాడతాడు. ఆయన పబ్లిక్ మీటింగ్ పెట్టినా కూడా వీళ్ళ ఫెయిల్యూర్స్ గురించి చెప్తాడు, ప్రజల సమస్యల గురించి చెప్తాడు. ఒక బలమైన ప్రతిపక్ష నాయకుడుగా కేసీఆర్ 100% రాణిస్తాడు. మనం ఏంటంటే ఈ 1 ఇయర్ పాటు ఆయనే రేవంత్ రెడ్డిని ఏమనాల్సిన అవసరం లేదు. చిన్న పిల్లోడు, ఈ పార్టీలనే ఒక మామూలు కార్యకర్తగా ఉన్నాడు, మండల స్థాయి కార్యకర్త రేవంత్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీలో.
జెడ్పీటీసీ టికెట్ ఇవ్వడానికి కూడా టీఆర్ఎస్ నాయకులు ఒప్పుకోలేదు. ఆ రోజు ఉన్న జడ్చర్ల ఎమ్మెల్యే గారు, ఆ పార్టీకి మహబూబ్నగర్లో ఉన్న నాయకులు ఒక మండల స్థాయి జెడ్పీటీసీ టికెట్ ఇవ్వడానికి కూడా ఒప్పుకోలేదు ఆయనకి. సరే, దొడ్డి దారినో ఇంకో దారినో మొత్తానికి ఆయనే తన పట్టుదలతోనే ఆయన సీఎం కాగలిగాడు. అంతవరకు అభినందించాలి. కానీ ఆ సీట్లోకి వచ్చినాక ఒక వార్డు మెంబర్ని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెడితే ఎట్లుంటాడో గట్లనే మాట్లాడుతున్నాడు, గట్లనే చేస్తున్నాడు. కేసీఆర్కి ఆయన ఒక లెక్కన. రేవంత్ రెడ్డి లాంటి 10 మంది ముఖ్యమంత్రులు ఒకటే కాడ ఉన్నా కూడా కేసీఆర్కి ఈక్వల్ కాదు.
ఇంకొకటి గట్టిగా నేను కొడితే చాలా గట్టిగా కొడతాను అని అంటున్నాడు కదా, గట్టిగా కొట్టడం అంటే ఎట్లా ఉండబోతుంది కేసీఆర్ వ్యూహం?
చెప్పాల్సిన అవసరం లేదు. కేసీఆర్ చెప్పాలి. నేను అనేది కేసీఆర్ గారికి కూడా నేను ఒక సలహా ఇవ్వదలుచుకున్నా, మీరు కొట్టండి కానీ చెప్పకండి.
మీరు ఎక్స్పెక్ట్ చేసి చెప్తారు. చెప్పకుండా కొట్టమంటారా?
కొట్టండి, తెలంగాణ సమాజం గర్విస్తుంది, గౌరవిస్తుంది. కొట్టండి కానీ నేను కొడతానని చెప్పాల్సిన అవసరం లేదు. అది మీ ప్రతిష్టను కూడా తగ్గిస్తుంది.
కొట్టండి అంటే మన గవర్నమెంట్ ఏమైనా కూల్ చేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా? కొట్టండి అంటే ఎట్లా?
రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎవరో కూల్చాల్సిన అవసరం లేదు, తనకు తానే కూలిపోతున్నాడు. దినదినగండం 5 ఏళ్ళ ఇష్టం నేను ఎప్పుడో చెప్పాను. రేవంత్ రెడ్డిది ఒక సరైన పాలన కాదనేది కాంగ్రెస్కి అర్థమైపోయింది. హైడ్రాతోని మూసీతోని ఆర్థిక ప్రగతి దెబ్బతిన్నది అనేది అర్థమైంది. నా కేసీఆర్ గారు కూడా చెప్పాడు ఆర్థిక ప్రగతి ఎంత దెబ్బతిన్నది అనేది. ఆయన రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే నా దృష్టిలో. ఒకవేళ చంద్రబాబు నాయుడు బ్లెస్సింగ్స్తోని నరేంద్ర మోడీని మేనేజ్ చేసుకోగలిగితే ఇంకా కొంతకాలం ఉంటాడు కావచ్చు.
చంద్రబాబు వేరు, నరేంద్ర మోడీ వేరు, రెండు పార్టీలు.
ఎవరు వేరు కాదు, నరేంద్ర మోడీ డైరెక్షన్
వాళ్ళిద్దరు పర్మిషన్తో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎట్లా కంటిన్యూ అవుతాడు?
అదే కదా రాజకీయం అంటే, అదే కదా రాజకీయం.
లేకపోతే పర్మిషన్ అయితే రాహుల్ గాంధీ లేకపోతే సోనియా గాంధీ పర్మిషన్ ఉండాలి కదా.
ఇవాళ రేవంత్ రెడ్డి కొనసాగుతున్నది చంద్రబాబు బ్లెస్సింగ్స్తో, మోడీ ఆశీర్వాదంతో. ఒకవేళ ఇప్పుడు తీయాలనుకుంటే 5 నిమిషాలు కాదు కాంగ్రెస్కి, తీస్తే ఏమవుతుంది నెక్స్ట్? ఓ 10-20 మందినో 30 మందినో ఎమ్మెల్యేలను పట్టుకొని చంద్రబాబు నాయుడు శరణ్ చూస్తాడు, ఆయన మోడీ గారిని రిక్వెస్ట్ చేస్తాడు. మళ్ళీ బీజేపీ ముఖ్యమంత్రిగా ఈ ముఖమే మళ్ళీ వస్తుంది మనకు. ఈ ప్రమాదం ఉందనే కదా కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ దించట్లేదు. లేకుంటే ఇంకా ఒక అపాయింట్మెంట్ కూడా ఇవ్వద్దు అనుకున్న వాళ్ళు కాకుంటే వాళ్ళది ఒక దరిద్రమైన పరిస్థితి.
సీఎంగా కంటిన్యూ అవుతాడు.
డబ్బులు పంపేటోడు లేడేవాడు. వాళ్ళ బలహీనత ఏంటంటే రేవంత్ రెడ్డి పంపే డబ్బుల మీద ఆధారపడి ఇవాళ ఏఐసిసి నడుస్తూ ఉన్నది. ఇన్ని 100 సంవత్సరాల పైబడ్డ పార్టీకి సొంత వనరులు లేవు, ఏ రాష్ట్రంలో పాలన లేదు. కర్ణాటకలో ఉన్న ఎగ్జాస్ట్ అయిపోయింది వాళ్ళు. ఏ ఎలక్షన్ వచ్చినా మళ్ళీ రేవంత్ రెడ్డి దిక్కు. ఆ డబ్బు సంబంధమే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ కొనసాగించడానికి కారణం. దించితే ఎక్కడ బీజేపీ ముఖ్యమంత్రి అవుతాడో అనే భయం. కాబట్టి ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మోడీ గారి బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
రేవంత్ రెడ్డి చూసుకోవడం కాదు, అక్కడ తెలంగాణ ప్రజలకు సంబంధించి చాలా బాధలో ఉన్నారు కదా. రేవంత్ రెడ్డి ఏదో తిట్టిండని చెప్పేసి ఉంటా అంటే నడవదు కదా. తెలంగాణ ప్రజలు కేసీఆర్ని కోరుకుంటున్నారని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఎట్లా కోరుకుంటారు? కేసీఆర్ ఎక్కడున్నా కూడా కేసీఆర్ను ప్రజలు మర్చిపోరు. ఏదో కొద్దిగా రకరకాల అబద్ధపు అసత్య ప్రచారాలతోనే లేదా ఆయన వ్యక్తిగత బలహీనతల వల్ల, మోడీ గారి కుట్రల వల్ల ఆయన పక్కకు పోవచ్చు. కానీ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. మళ్ళీ ఆయన ప్రజల్లోకి వచ్చినట్టయితే ఆయనను మించిన నాయకుడు తెలంగాణలో లేడు. ఇప్పటికీ ఎప్పటికి కూడా కేసీఆర్ను మించిన నాయకుడు రాడు. ఒక జాతిపితకు దక్కాల్సిన గౌరవం ఇవాళ కేసీఆర్కు దక్కింది తెలంగాణ తెచ్చినందుకు. 10 ఏళ్ల పాలన కూడా ఆయన ఆశించిన దానికంటే ఎక్కువ చేశారు. మీరు ఎవరినైనా అడగండి, ఎవరికైతే ఆర్థిక గణాంకాల మీద కొద్దిగా పట్టున్నదో ఎకనామిస్టులను, తెలంగాణ ఎకానమీ ఏంది లాస్ట్ 10 ఏళ్లలో, ఈ 1 ఇయర్లో తెలంగాణ ఎకానమీ ఏ దిశలో ఉందని అడగండి, వాళ్ళు చెప్తారు మనకి. Thank you.
Thank you sir. ఖచ్చితంగా ఏదైతే కేసీఆర్ తిడుతూ రేవంత్ రెడ్డి ఏదో కాలం గడుపుతున్నాడో ఖచ్చితంగా నీ గురువునే ఓడించిన చరిత్ర కేసీఆర్కు ఉంది. చంద్రబాబు దగ్గర పాఠాలు నేర్చుకొని కేసీఆర్ను ఎలా ఓడగొట్టానో నీ గురువు దగ్గర పాఠాలు నేర్చుకొని రా. ఖచ్చితంగా కేసీఆర్ స్థాయి ఎప్పటికీ రేవంత్ రెడ్డి స్థాయి ఒకటి కాదు. చాలా చిన్న పిల్లగాడు కేసీఆర్ ముందు. కేసీఆర్ కూడా చూస్తూ చూస్తున్నాడు. బట్ కేసీఆర్కి ఒక సలహా ఇస్తున్నా అని చెప్పేసి V Prakesh గారు చెప్తున్నారు. ఏదైతే కొడతా అని చెప్తున్నారో ఖచ్చితంగా కొట్టి చూపెట్టాలని చెప్పేసి కేసీఆర్ దగ్గర నుంచి తెలంగాణ సమాజం కానీ అటు నేను కానీ కోరుకునేది ఒకటే, రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పెట్టాలంటే తెలంగాణ ప్రజలకు సంబంధించిన హామీలన్నీ నెరవేరాలంటే కేసీఆర్ ఖచ్చితంగా త్వరలోనే బయటికి రావాలి, బయటికి వస్తాడని చెప్పేసి కూడా తను ఆశిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.